హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి ఒక కప్పు బియ్యం పిండి, 2 కోడిగుడ్లతో చాలా టేస్టీగా ఉండే ఒక మంచి స్నాక్ Recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ కడాయిలో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుందాము. తర్వాత అర టీ స్పూన్ జీలకర్ర, కొంచెం పసుపు. జీలకర్ర మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం కరివేపాకు, తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి అండి. చిన్న ఉల్లిపాయలు అయితే 2 తీసుకోండి. పచ్చిమిర్చి ఒకటి తీసుకున్నాను. ఇది కారం అసలు లేదండి. ఈ స్నాక్ వచ్చేసి కారం ఎక్కువగా ఉంటే రుచిగా ఉండదన్నమాట. అందుకని చాలా తక్కువ కారంతో చేసుకున్నాము. ఉల్లిపాయలు మనకి చక్కగా మగ్గిపోవాలి. మనకి ఉల్లిపాయలు చక్కగా దగ్గర పడినాయండి, వేగినాయి. ఇప్పుడు దీంట్లో ఒక టమాటోని, ఒక చిన్న సైజ్ టమాటోని కట్ చేసుకున్నాం అనమాట. లోపల గింజలన్నీ తీసేసేసి ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకుందాము. టమాటో కూడా మనకి చక్కగా మగ్గిపోవాలండి. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు, కారం చూడండి చాలా తక్కువ అనమాట, వేసి వేయనట్టుగా అంతే, ఒక 2 చిటికెలు ఉంటుంది అంతేను. కొంచెం ధనియా పౌడర్, ఇది కూడా అంతేనండి, ఒక 2 చిటికెలు ఉంటుంది అంతేను. తర్వాత చాట్ మసాలా ఒక 2 పించ్ అంతేనండి. చాలా మైల్డ్ స్పైసెస్ అనమాట. ఇవన్నీ మంచిగా కలుపుకున్న తర్వాత 2 ఎగ్స్ని బాయిల్ చేసుకొని పెట్టుకున్నాం మనం. వాటిని ఇలా కట్ చేసుకున్నామండి. ఇప్పుడు దీన్ని ఇంకా కొంచెం చిన్న చిన్న పీసులుగా మనకి ఎలా కావాలంటే అలా కట్ చేసుకోవచ్చు అనమాట. ఇలా మొత్తం మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత లాస్ట్లో సన్నగా తరిగిన కొత్తిమీర మాత్రం వేసుకుందాము. వేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందామండి. ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం, పూర్తిగా చల్లారిపోవాలి.
ఈలోగా మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లో ఒక కప్పు బియ్యం పిండి వేసుకుందాము. ఇది షాప్లో కొన్న బియ్యం పిండేనండి. కావాలంటే మీరు ఇంట్లో రెడీ చేసుకున్న బియ్యం పిండి కూడా యూజ్ చేసుకోవచ్చు. రుచికి సరిపడినంత ఉప్పు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక 2 చిటికెలు వచ్చేసి పెప్పర్ పౌడర్, ఒక టేబుల్ స్పూన్ తురిమిన కొబ్బరి అండి. వెనకాల ఆ బ్లాక్ పార్ట్ అంతా రిమూవ్ చేసేసి కావాలంటే మీరు మిక్సీ కూడా పట్టుకోవచ్చు. అది రాకుండా, బ్లాక్ పార్ట్ రాకుండా తురిమి వేసుకుందాము. ఇదంతా ఒకసారి మంచిగా కలుపుకున్న తర్వాత 3/4 కప్ అయితే వేడి వేడి నీళ్ళు యాడ్ చేసుకున్నామండి. చెక్ చేసుకుంటా కొంచెం కొంచెంగా కలుపుకుందాం, ఒకేసారి యాడ్ చేసుకోకుండా అవసరాన్ని బట్టి కలుపుకుందాము. నీళ్ళు అయితే సరిపోతాయండి. ఇంకా మనకి మూత పెట్టి మనం ఒక 2 నిమిషాల పాటు దీన్ని పక్కన పెట్టుకుందాము. ఇంకా చూడండి కొంచెం నీళ్ళు అయితే మిగిలినాయి అనమాట. 2 నిమిషాల తర్వాత చూద్దాం. తీసి పిండి చక్కగా మనకి నానిందనమాట. ఆ వేడి వేడి నీళ్ళల్లో ఉడుకుతుంది పిండి. ఇప్పుడు ఒకసారి మంచిగా మిక్స్ చేసుకుందామండి పిండి మొత్తం. ఇలా కలుపుకున్న తర్వాత అర టీ స్పూన్ వచ్చి నెయ్యి వేసుకుందాము. ఇదంతా నెయ్యి మంచిగా పిండికి పట్టేటట్టుగా కలుపుకుందామండి. ఇలా పిండి అంతా కలిపేసుకున్న తర్వాత పక్కన పెట్టుకుని చిన్న చిన్న పిండి ముద్దలు తీసుకుందాము. ఈ మొత్తం పిండికి మనకు వచ్చేసేసి 4 అయితే అయినాయండి. ఇలా చేతిలో పెట్టుకుందాన్ని చక్కగా వెడల్పుగా ప్రెస్ చేసుకుందాము. తర్వాత ఈ స్టఫింగ్ వచ్చి దానిలో మధ్యలో పెట్టుకుందామండి. మనం రెడీ చేసుకున్న ఎగ్ స్టఫింగ్ ఉంది కదా, మధ్యలో పెట్టుకుందాము. అన్ని వైపుల నుంచి ఇలా పిండి మొత్తాన్ని మనం క్లోజ్ చేసేసుకుందామండి. స్టఫింగ్ని మధ్యలోకి నొక్కుతా ఉన్నామంటే చక్కగా అన్ని వైపుల నుంచి ఇలా చేత్తో ప్రెస్ చేసుకుంటా పిండి మొత్తాన్ని మధ్యకి తీసేసుకుందాము. అంతేనండి. అంచులు క్లోజ్ చేసేసి ఒకసారి మంచిగా రౌండ్గా చేసుకుని జస్ట్ చేత్తో అలా నొక్కామంటే మంచిగా ఫ్లాట్గా అయిపోతుంది కొంచెం. ఇంకొకటి కూడా రెడీ చేసుకుని చూద్దామండి. ఇప్పుడు స్టఫింగ్ పెట్టుకుందాము దీనిలో మధ్యలో.
ఇలా స్టఫింగ్ పెట్టుకున్నాక మధ్యకి నొక్కేసామనుకోండి, చక్కగా అన్ని వైపుల నుంచి పిండి మధ్యకి తీసుకుంటా అంచులు మొత్తాన్ని మధ్యకి తీసుకొని వచ్చి క్లోజ్ చేసేసుకుందామండి. ఎక్కడ పగుళ్ళు కానీ ఏం లేకుండా చెక్ చేసుకుని ఒకసారి రౌండ్గా చేసేసుకుందాము. అంతేనండి, చాలా easy అన్నమాట చేసుకోవటం అయితే. ఇలా అన్నీ రెడీ చేసేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మినీ ఇడ్లీ ప్లేట్ తీసుకున్నానండి నేను స్టీమ్ చేసుకునేదానికి. మీ దగ్గర స్టీమర్ ఉంటే స్టీమర్లో పెట్టేసి ఇప్పుడు కొంచెం నూనె అప్లై చేసుకుందామండి. అతుక్కోకుండా ఉంటుందన్నమాట ఉడికిన తర్వాత. మనం రెడీ చేసి పెట్టుకున్న స్నాక్స్ని ఇప్పుడు దీని మీద పెట్టేసుకుందామండి. మనం ఇడ్లీ కుక్కర్లో నీళ్లు పోసుకొని ఇడ్లీ ఎలా అయితే స్టీమ్ చేసుకుంటామో అంతేనండి. మీడియం ఫ్లేమ్లో 10 నిమిషాల పాటు కుక్ చేసుకున్నామంటే కరెక్ట్గా ఉడికిపోతుందనమాట. ఇడ్లీ కుక్కర్లో నీళ్ళు పోసేసుకున్నాము. నీళ్ళు పోసుకొని ఇలా పెట్టేసుకుందామండి ప్లేటు. 10 నిమిషాల పాటు ఉడకపెట్టుకుందాం. 10 నిమిషాల తర్వాత చూడండి చక్కగా ఉడికిపోయింది. దీన్ని తీసేసుకుందామండి. ఇలానే కావాలంటే కూడా తినేసేయచ్చు అనమాట. ఇప్పుడు దీనికి ఒక చిన్న తాలింపు అయితే వేసుకుందాం మనం. కడాయిలో 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకుందాము. నూనె వేడెక్కిన తర్వాత ఇక్కడ ఒక అర టేబుల్ స్పూన్ వచ్చి నేను నువ్వులు వేసానండి. ఆ క్లిప్పింగ్ అయితే మిస్ అయింది, తప్పకుండా వేసుకుని తినేటప్పుడు మనకి క్రంచీ క్రంచీగా బాగుంటుంది. ఇప్పుడు వీటన్నిటిని పెట్టేసుకుందాము. రెండు పక్కల కొంచెం ఎర్రగా గాలనిచ్చి తీసుకుందామండి. అప్పుడు మనకి తినేటప్పుడు కరకరలాడుతూ బాగుంటుందన్నమాట. మీరు నూనె కనుక వద్దు అనుకున్నట్లయితే అలానే కూడా తినేసేయచ్చండి. మనం పెప్పర్ పౌడర్, కొబ్బరి అన్నీ వేసాం కాబట్టి చాలా కమ్మగా ఉంటుందన్నమాట తినేటప్పుడు. ఇలా రెండు పక్కల కొంచెం ఫ్రై చేసుకుని తీసుకున్నాము. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. డైలీ ఒకే రకం Snacks కాకుండా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందన్నమాట. ఇంక సైడ్ డిష్ కానీ ఏమీ అవసరం లేదు. వేడివేడిగా తిన్నారంటే అద్భుతంగా ఉంటుంది. ఇలా రెండు పక్కల మార్చి మార్చి ఫ్రై చేసుకున్నాము. అంతేనండి, చక్కగా ఫ్రై అయిపోయింది. తీసేసుకుందాం. ఇంకా తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు Recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను.
పైన కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుందామండి, బాగుంటుంది. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. చాలా వేడిగా ఉంది, అందుకని నేను ఇలా చాకు పెట్టి కట్ చేశానండి. మామూలు చేతితో తుంచుకుంటేనే వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా, చాలా టేస్టీగా ఉంది, యమ్మీ ఉందనమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.